వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు పడ్డ రోడ్లే అండి.
దేశం చూస్తుందండి pawan kalyan గారు వంక. ఎక్కడో బెంగళూరులో.
లేదండి, ఎమ్మెల్యే కంటే ఎమ్మెల్యే అండి, కార్పొరేటర్ అన్నమాట ఆ మాట అనకూడదు అసలు.
jagan గారు ఎప్పుడు కరెక్ట్ కాదండి.
చాలా బాగుందండి. అది కలిసింది బాబు మహానుభావు దేవుడు మా అన్నయ్య గారు.
ప్రస్తుతం మనం పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నాం. jagan గారు ప్రెస్ మీట్ లో pawan kalyan గారిని ఉద్దేశిస్తూ కార్పొరేటర్ కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అంటూ వ్యాఖ్యలు చేశారు. అయితే ఈ వ్యాఖ్యలపై ఇక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారు, pawan kalyan గారు పనితీరు ఎలా ఉంది అనే దానిపై పబ్లిక్ ఒపీనియన్ తీసుకున్నారండి. మీ ఎమ్మెల్యే pawan kalyan గారు కదండి, పనితీరు ఎలా ఉంది? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారంటే pawan kalyan గారు కార్పొరేటర్ కి తక్కువ ఎమ్మెల్యేకి ఎక్కువ అంటున్నారు. మీరు ఏ విధంగా చూస్తారు?
వాస్తవం అండి, అది వాస్తవం అండి. ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే అయ్యారు pawan kalyan, పిఠాపురంకి ఏ పని లేదు, కొన్ని ఈ పలానా పని చేసామని చెప్పేసి చెప్పొచ్చు. ఆయన చంద్రబాబు నాయుడు గారిని అడగవలసిన ప్రశ్న ఏంటంటే అండి, బాబు నువ్వు హామీలు ఇచ్చావు కదా, ఆ హామీల సంగతి ఏమైంది? ఆ హామీలు ఏది చేస్తే ప్రజల్లో మనం తిరగలుగుతాం, ప్రజలకు మనం ఏమైనా చేయగలుగుతామని చెప్పేసి ఈ pawan kalyan గారు మరి చంద్రబాబు నాయుడుతో మాట్లాడి అమ్మఒడిని ఇటువంటి ఇది మరి వాళ్ళు చేశారు కదా, పథకాలు పెట్టారు కదా, హామీలు ఇచ్చారు కదా, హామీలు వాళ్ళు చక్కగా చేస్తే బాగుంటది. హామీల సంగతి మాత్రం మర్చిపోయారు ఎలక్షన్ గెలిచిన తర్వాత. pawan kalyan గారు చేయవలసింది ఏంటంటే పిల్లలు చదువుకుని పిల్లలు వాళ్ళ భవిష్యత్తు ఆ ఫీజు రియంబర్స్మెంట్ మీద ఆధారపడి ఉన్నాయి. మరి వాళ్ళకి కావాల్సినటువంటి ఏదైతే సూపర్ 6 అని ప్రకటించారో అది అమలు చేయాలి. అమలు చేస్తే బాగానే ఉంటది.
అయితే మరి అభివృద్ధి చేస్తున్నారు, రోడ్లు వేస్తున్నారు అని అంటున్నారు కదండి.
ఎక్కడ ఏ రోడ్డు వేశారండి?
పిఠాపురం నియోజకవర్గంలో చాలా ఊళ్ళు వేసామంటున్నారు.
ఎక్కడ వేయలేదండి రోడ్లు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు పడ్డ రోడ్లే అండి, మళ్ళీ రోడ్లు లేవండి. వేసారు రోడ్లు ఎలాగా మన సామర్లకోట వెళ్ళే రోడ్లో ఎఫ్కే పాలెం దగ్గర చిన్న చిన్న కన్నాలు పడిపోతే అవి మూసారు. మరి అవి మూసి రోడ్లు వేసానంటే ఎలాగండి?
మరి గత ప్రభుత్వంలో ఆ పనులు కూడా చేయలేదు అని కొంతమంది అంటున్నారు.
గత ప్రభుత్వంలోనండి, గత ప్రభుత్వంలో
అంటే సామర్లకోట రోడ్డు వరకు వస్తే చాలా చాలా సంవత్సరాల నుంచి అది అధ్వాన స్థితిలో ఉంది కదండి.
సేమ్ ఇప్పుడు వీళ్ళు ఎలా చేశారు వాళ్ళు కూడా అలాగే గోతులు.
అంటే మిగతా విషయాలు కదా ఆ రోడ్డు వరకు అడుగుతున్నాను.
ఆ రోడ్డు కోసమే నేను కూడా చెప్తున్నానండి. సేమ్ వాళ్ళు ఎలా చేశారు వీళ్ళు ఎలా చేశారు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా గోతులు కప్పెట్టారు, కానీ రోడ్లు వేసానని చెప్పుకోలేదు, ఆ రోడ్డు వేయలేదు కనుక.
కానీ ఎవరో శాశ్వతంగా రోడ్డు వేయలేకపోతున్నారంటారా?
శాశ్వతంగా మరి ఈ pawan kalyan గారు వచ్చి ఏం తర్వాత చూడాలి. మరి ఈ గుంతలు కప్పెట్టించేసేసి నేను రోడ్లు వేసేసానంటే ఎలా కుదురుతుందండి? అది కాదు కదా.
అయితే ఇప్పుడు 8 నెలల పాలన కాబట్టి ఇంకా పాలన ఉంది కాబట్టి pawan kalyan గారు బాగా చేస్తే మీరు ఏ విధంగా స్వాగతిస్తారు?
ఇప్పుడు ఆయన్ని స్వాగతించడానికి ఇప్పుడు ఎవరు ఏ ఎమ్మెల్యే అయినా సరే ఇప్పుడు మేము చూసినటువంటి ఇప్పటి వరకు కూడా జరిగినటువంటి ఎమ్మెల్యేలు ఊరిని కనిపెట్టుకుని ఉన్నారు. ఈయనేమో మరి ఎక్కడ ఉంటున్నాడో తెలియట్లేదు. మరి ఎమ్మెల్యే అన్నాడు, కనీసం ఆయన ఉప ముఖ్యమంత్రి, కనీసం ఒక నెలలో ఒక 1 వీక్ అయినా ఉండి ప్రజలు స్పందించాలి, ప్రజలతో ఉండాలి కదండి. ప్రజల సమస్యలు ఏంటో అడిగి తెలుసుకోవాలి కదండి. ఏదండి ఇప్పుడు మీరే అంటున్నారు 8 నెలలు గడిచిపోయి సంవత్సరం గడిచిపోయిందని. ఈ సంవత్సరం గడిచిపోయినా ఇంకొక ఇంకా 4 సంవత్సరాలు గడిచిపోయినా కూడా ఆయన అక్కడే ఉంటాడు. ఈ పిఠాపురంలో సమస్యలు ఏంటన్నది ప్రజలు తెలుసుకుని చేసుకుంటే బాగుంటది,
అందుబాటులో ఉంటే బాగుంటుంది అంటున్నారు మీరు.
అందుబాటులో ఉంటే బాగుంటది.
భయ్యా, ఇప్పుడు jagan గారు ప్రెస్ మీట్ పెట్టి వ్యాఖ్యలు చేశారు కదా, pawan kalyan గారు కార్పొరేటర్ కి తక్కువ ఎమ్మెల్యేకి, కార్పొరేటర్ కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని, మీరు ఏ విధంగా చూస్తారు పిఠాపురం నియోజకవర్గ ఓటర్ గా?
ఒక హత్య రాజకీయాలు చేసే వ్యక్తి కూడా ఎక్కువ తక్కువ మాట్లాడడం అనేది చాలా నవ్వుని తీసుకొస్తుందండి జనాల్లో. అతను రాజకీయ భవిష్యత్తు ఎలా స్టార్ట్ అయిందంటే కుటుంబాన్ని అడ్డు పెట్టుకుని తర్వాత రాజకీయం విన్ అయిన తర్వాత వెంటనే తల్లిని చెల్లిని పక్కన పంపించిన విషయం మనం ఆంధ్రప్రదేశ్ జనాలందరికీ కూడా అందరికీ తెలిసిన విషయమే. అదే కాకుండా మనం ఇప్పుడు అతను ఎక్కువ తక్కువ మాట్లాడేదానికి మా మనోహర్ గారు, మా మినిస్టర్ గారు కూడా మాట్లాడడం జరిగిందండి. ఇదే కోడికత్తికి ఎక్కువ గొడ్లకి తక్కువ అన్నట్టుగా ఇదే బెస్ట్ ట్రెండింగ్ కింద మారేలా ఉంది ఈరోజు. అతను ఏం మాట్లాడితే అతని పదాలు రావు కదా, ఏదన్నా మాట్లాడేటప్పుడు ఒక క్లారిటీ ఉండదండి అతను మాట్లాడే మాటల్లో. సో ఏదో ఒకటి చెప్పి పక్కకు పోవాలనే దాంతో ఒక మాటతో అనేసి పక్కకు పోతే దాని మీద పడతారు కదా అనే ఉద్దేశంతో ఎక్కువ తక్కువ కోసం అతను మాట్లాడుతున్నాడు. ఎక్కువ తక్కువ మాట్లాడే స్థాయి అతనిది అయితే లేదు. ఈరోజు ఆంధ్రప్రదేశే కాదండి, అంటే స్టేట్ మన ఇండియా మొత్తం కూడా pawan kalyan గారి వంక చూస్తుంది. pawan kalyan గారు ఏంటనేది ఎక్కువ తక్కువ అనేది ఇండియా మొత్తం తెలుసు. ఈరోజు సెంట్రల్ అన్నా కూడా ఇతన్ని కాకేసి తన నామినేషన్కి అయితేనో ఏదైనా ప్రచారాలకి అయితేనో ఇతను ఎందుకు తీసుకెళ్తున్నారంటే ఇతను ఎక్కువ తక్కువ అనేది ప్రజలు నిర్ణయిస్తారు. ఇతను నిర్ణయించగలద్దు. ఇతను ఏదో ఇప్పటి వరకు మన ఎవరైతే jagan ఇంకా కనబట్టలేదు, కనుమరుగైపోయాడు అనుకునే దానికి ఏదో టీవీలో కనిపించి నేను కూడా అదే pawan kalyan విమర్శిస్తే నేను కూడా ఫేమస్ అవుతాననే ఉద్దేశంతో చేసే స్ట్రాటజీ తప్ప గతంలో కేఏ పాల్ గారు ఏం మాట్లాడేవారో ఏం మాట్లాడతారో కూడా ఎవరికి తెలియని విషయం. ఇదే ఈ రోజు కూడా సేమ్ అదే పరిస్థితి, అతనిలాగా ఇతను తయారయ్యేలా ఉన్నాడని ఇతనికి కూడా కొంచెం విదేశాలకు పంపించి ఇతని మైండ్ కూడా కొంచెం సరి చేయాలని మేమైతే కావాలంటే మా ప్రభుత్వం ద్వారానే మేమే ఏదో హాస్పిటల్లో తీసుకెళ్లి మేమే ట్రీట్మెంట్ ఇప్పిద్దామని కూడా ఈ మీడియా ద్వారా మేము తెలియపరుస్తున్నాం.
అయితే మరి ఇక్కడ పనితీరు ఎలా ఉందండి pawan kalyan గారిది?
పనితీరు మేం చెప్పడం కాదండి, ప్రజలు చెప్తున్నారండి. ఈ రోజు వాళ్ళు బైకుల మీద వెళ్ళాలన్నా కార్ల మీద వెళ్ళాలన్నా ఎంతో ఇబ్బంది పడేవారు. గోతుల్లో పడి ఒక 10 నిమిషాల్లో వెళ్ళాల్సిన జర్నీ గంట టైం పట్టేది. కానీ ఈ రోజు అదే 10 నిమిషాలకు చేరగలుగుతున్నారంటే pawan kalyan అధికారంలోకి రావడం, వెంటనే తక్షణమే రోడ్లు అవి వేయించడం, ఎన్నో నిధులు తీసుకురావడం, సెంటర్లో ఈ రోజు ఆంధ్రప్రదేశ్ వంక చూస్తుందంటే దానికి కారణం ఎవరండి? కేవలం pawan kalyan గారు. pawan kalyan గారు లేకపోతే ఆంధ్రప్రదేశ్కి ఈ భవిష్యత్తు మారడానికి కానీ, ఈ మనకి ఇన్ని గ్రాంట్స్ రావడానికి కానీ, ఇన్ని రోడ్లు పడడానికి కానీ, ఆంధ్రప్రదేశ్ వంక మిగతా రాష్ట్రాలన్నీ చూడడానికి కారణం కేవలం pawan kalyan అనే వ్యక్తే మన రాష్ట్రానికి ఇంత గొప్ప పేరు రావడానికి, ఆంధ్రప్రదేశ్ని ప్రతి ఒక్కరూ సెంటర్లో ఆంధ్రప్రదేశ్ని ఒక టాపిక్ గా మారుతుందంటే అది pawan kalyan గారు. ఎక్కువ తక్కువ అనేది దేశం నిర్ణయిస్తుందండి, ఇతనికి అది నిర్ణయించేది.
అయితే ఇప్పుడు jagan గారు అన్నట్టు కార్పొరేటర్ కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అన్నారు కదా, మీరు pawan kalyan గారి స్థాయిని ఏ విధంగా చూస్తారు? భవిష్యత్తులో ఎలా చూడాలనుకుంటున్నారు?
ఎవరు చూడడం కాదండి, ఆల్రెడీ దేశం చూస్తుందండి pawan kalyan గారు వంక. ఎక్కడో బెంగళూరులో ప్యాలెస్ లో కూర్చునే వ్యక్తికి కాదు కదా మనం చెప్పేది. అతనికి ఒక మాత్రం ఆ బెంగళూరు ప్యాలెస్ తప్ప రెండోది తెలీదు. ఈ రోజు కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేగా నెగ్గాడు అంటే కనుక ఆ కాన్స్టిట్యున్సీని బాధ్యతగా వహించాల్సిన బాధ్యత ఎవరిదండి? ఆ జగన్మోహన్ రెడ్డి. అక్కడ వదిలేసి బెంగళూరు ప్యాలెస్ లో కూర్చుని ఏం చేస్తాడండి? ప్రజల పట్ల ఏమాత్రం బాధ్యతారహితంగా ఉన్న వ్యక్తి అయితే ప్రజల్లో ఉండాలి కానీ ఎక్కడికో పారిపోవడం ఎందుకు? అసెంబ్లీలకి ఎందుకు రావట్లేదండి ఇన్ని రోజుల నుంచి? ఆ బాధ్యత అతనికి లేదా? ఆ ఏదైతే ఏ నియోజకవర్గంలో అయితే అతను ఎమ్మెల్యేగా నెగ్గాడో ఆ నియోజకవర్గంలో అతను చేయాల్సిన బాధ్యత అతనికి ఉంది కదా. దాన్ని తన కర్తవ్యం తను నిర్వహించుకోవాలి కదా. ఎందుకు బెంగళూరు ప్యాలెస్ లోకి వెళ్ళి కూర్చోవడం? ఏ సమ్మర్ అని చెప్పేసి ఏసీ వేసుకుని కూర్చుందాం అనుకుంటున్నాడా ఏంటి? ఆంధ్ర రాష్ట్రంతో పని లేదా అతనికి? ఎక్కడో బెంగళూరుకి వెళ్ళిపోతాడా ఏంటి? దాని మీద కూడా ప్రజలు తెలియదా అండి ఎవరు వర్క్ చేస్తున్నారు, ఎవరు ఉంటున్నారు, ఎవరు లేదనేది? ప్రతిరోజు ప్రజల్లో ఉంటూ ప్రజలకి సాయం చేయడానికి, ప్రజలు ఇబ్బందులనేమో ఇంకా క్లియర్ చేయడానికేమో pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు దేశాలు దేశాలు దాటేమో మనకేమో ఇంకా అభివృద్ధి పథంలో నడిపించడానికి అక్కడ ప్రతి ఒక్క పెద్దల్ని కలవడం జరుగుతుంది. ఇతను ఏం చేశాడండి గత ప్రభుత్వంలో? ఒకరేమో కోడిగుడ్లు అంటాడు, ఒక మినిస్టర్ ఏమో ఏం బేగలవు అంటాడు. ఆవిడ ఉంటుంది, ఆవిడ భావజాలం అయితే ఇంకా చెప్పలేమండి. ఎంటుకల కోసం మాట్లాడుతుంది ఏంటండి ఆవిడ? అలాంటి వాళ్ళకేమో మినిస్టర్లు ఇచ్చి రాజ్యాన్నేమో అతను ఈ ప్రభుత్వాన్ని అంతా ఆ చేతిలో పెట్టి అలాంటి ఇంగిత జ్ఞానం లేని వ్యక్తులకి ఇచ్చాడంటేనే తెలుసుకోవచ్చండి ఇతను ఎంత ఇంగిత జ్ఞానం లేని వ్యక్తి అనేది. jagan కోసం ఒకరు చెప్పక్కర్లేదండి, ప్రజలందరూ గమనించే విషయమే అది. పర్టికులర్ గా మనం ఇదే అని ఎవరికి చెప్పక్కర్లేదు. అది.
ఓకే.
Thank you. Jaganmohan Reddy గారు pawan kalyan ఉద్దేశించి కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అన్నారు కదా, మీరు ఏ విధంగా చూస్తారు?
లేదండి, ఎమ్మెల్యే కంటే ఎమ్మెల్యే అండి, కార్పొరేటర్ అన్నమాట ఆ మాట అనకూడదు అసలు, అది తప్పు. కార్పొరేటర్ ఎక్కడ, ఎమ్మెల్యే ఎక్కడ? అంతేగాని మినిస్టర్లతోటి కార్పొరేటర్లతోటి పోలుస్తారు ఏంటండి? మినిస్టర్ ఎక్కడ, కార్పొరేటర్ ఎక్కడ? కార్పొరేటర్ అంటే యాజ్ ఏ కౌన్సిలర్, మా వార్డు కౌన్సిలర్ అంటాడు. ఆడెక్కడ, నియోజకవర్గ ఎమ్మెల్యే ఎక్కడ? 53 గ్రామాలకు ఎమ్మెల్యే ఆడు.
అయితే మరి pawan kalyan గారి పనితీరు ఎలా ఉందనుకుంటున్నారు పిఠాపురం నియోజకవర్గ ఓటర్గా?
అయితే pawan kalyan గారిని అయితే ప్రజలందరూ మర్చిపోయారండి. ఇప్పుడు అందుకే ఆయన ఎక్కడ ఉంటాడో తెలియదు, వస్తాడో రాడో తెలియదు. ఎవరో మర్రెడ్డి శ్రీనివాసరావుని ఇన్ఛార్జ్ చేస్తే బొక్క వేసానంటే కుదరదండి, జనాలు ఒప్పుకోరండి. ఎందుకంటే నెగ్గించినందుకే బాధపడుతున్నారు, ఓటేసి నెగ్గినందుకే బాధపడుతున్నారండి. ఇంకా అసలు ఊళ్ళోకి వచ్చి ఇప్పటికి వచ్చి టౌన్లోకి ఎంటర్ అవ్వలేదు, ఏ వార్డులోనూ తిరగలేదు, ఊళ్ళోకి ఎంటర్ అవ్వలేదు. ఎక్కడో ఉప్పాడు వెళ్ళిపోతున్నాను, కొత్తపల్లి మండలం పోతానంటే కుదురుతుంది ఏంటండి? మరి టౌను మూడు మండలాల్లో మండలంలో ఎంత ఓటింగ్ అయితే ఉందో టౌన్ అంత ఓటింగ్ ఉందండి. 30 వార్డులు టౌన్ ఇది. ఇది పెద్ద ఊరండి. ఇది పెద్ద ఊరు అయినప్పటికీ కూడా అసలు మర్చిపోయారండి జనాలు, పవన్ మర్చిపోయారండి. మళ్ళీ ఒకప్పుడు రోజులు వస్తాయి పవన్ అంతే.
అయితే మరి డిప్యూటీ సీఎం గా బిజీగా ఉన్నారు కదా, రావడానికి అవ్వట్లేదు ఇక్కడ అని ఇన్ఛార్జ్ నాన్న పెట్టారు కదండి.
ఎవరండి ఇన్ఛార్జ్? ఎవరండి అసలు ఇన్ఛార్జ్? ఇక్కడ ఓటు ఉందా? ఇక్కడ నియోజకవర్గంలో ఓటు ఉందా? శ్రీనివాసరావు గారికి ఓటు ఉందండి ఇక్కడ? లేదు. ఆయన్ని తీసుకొచ్చి ఇక్కడ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ అంటే ఎలా కుదురుతుంది? ఎవరు ఒప్పుకుంటారండి జనాలు? ఇంట్లో మొగున్నే పిల్లం ఒప్పుకునే స్టేజీలో లేదండి. అలాంటిది నియోజకవర్గంలో నెగ్గేసి వెళ్ళిపోయి, అబ్బాయి నేను నెగ్గేసాను, నాకు డీసీఎం నేను, నాకు ఖాళీ లేదంటే ఎలా కుదురుతుందండి? రావాలి కదా, ఇక్కడ జనాలను చూడాలి కదా. జనాలు చూడకుండా ఉంటే ఎలాగండి? మీ ఇల్లు బాధ్యత మీరు చూసుకుంటారో లేదా చెప్పండి నాకు. మీ ఇంటికి బాధ్యత మీరే కదా. అవును, మరి అలాంటప్పుడు నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఇక్కడ నెగ్గి ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయినట్టుంటే ఎలా కుదురుతుంది? నేను డిప్యూటీ సీఎం అంటే ఎలా కుదురుతుంది ఏంటండి?
అయితే మరి రోడ్లు అవి వేస్తున్నారని అంటున్నారు కదండి.
రోడ్లు అండి, రోడ్లు గట్రా పిఠాపురం టౌన్ పరిస్థితి అయితే రోడ్లకి డోకా లేదండి. ఆయన ఇప్పుడేంటి ఇంత ముందు లేదు. ఇంకా ట్రైన్లు అంటారా, ఏదో చిన్న చిన్న ట్రైన్లు కట్టడం అది వాస్తవం అంతే.
జగన్మోహన్ రెడ్డి గారు pawan kalyan గారిని కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అన్నారు కదా, మీ ఎమ్మెల్యే కాబట్టి చెప్పండి, ఏంటి పనితీరు ఎలా ఉంది pawan kalyan గారు? జగన్ గారి వ్యాఖ్యలు కరెక్టేనా?
జగన్ గారు ఎప్పుడు కరెక్ట్ కాదండి. ఆయన మాట ఒక మాట కూడా కరెక్ట్ కాదండి ఆయనది. ఆయన అవకాశవాది, టైంని పెట్టి మాట్లాడుతుంటాడు అంతే కదండి. అంతేగాని pawan kalyan స్ట్రైట్ ఫార్వర్డ్ అంతానే, ఏది చేసినా కరెక్ట్గానే ఉంటుంది.
అయితే మీ ఎమ్మెల్యే కాబట్టి ఎలా ఉందంటారు పనితీరు పవన్ కళ్యాణ్ గారిది?
ఏ పని బాగా చేస్తారండి. ఈ పని పట్టుకుంటే ఆయన ఇక్కడ ఉన్న అవసరం లేదండి, పనులు జరుగుతుంటాయి అంతే.
పవన్ కళ్యాణ్ గారి కోసం ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు కదా జగన్ గారు, ఒక్కసారి లైఫ్ లో ఎమ్మెల్యే అయ్యారు, ఎమ్మెల్యేగా తక్కువ, కార్పొరేటర్ ఎక్కువ.
కంపారిజన్ అనవసరం అండి, వేస్ట్. ఏంటి ఆయన పద్ధతి ఒకటి కరెక్ట్ కాదు. ఆయన టైంలో ఏది బాగుపడ్డదండి రాష్ట్రం తగలడు అదంతానే. ఎవరికి దోసింది అది దోసేయడమే. ఆయన దోసేది ఆయన దోసేస్తే ఎవరు దోసేది వాళ్ళు దోషిస్తారు, అంతే కదండి. రాష్ట్రానికి ఏమీ ఉపయోగం లేదండి, అంతా నా పాడు తప్పించి ఏమీ లేదు. అంతే ఆయన గురించి చెప్పాల్సిన విశేషం ఇంకా ఏమి ఉండదండి. ఓకే
అయితే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు కరెక్ట్ కాదనుకుంటున్నారా మీరు?
కాదండి, 100కి 100 పాళ్ళు కాదు. ఆయన ఏం చెప్పినా కరెక్ట్ కాదండి.
ఎమ్మెల్యేగా పనితీరు బాగుందండి.
అన్ని అవకాశం ఆ టైం పెట్టి మాట్లాడుతుంటాడు. నా మాట చెల్లుతుందన్న ఉద్దేశంతో ఎలాంటి వాళ్ళైనా తిడతాడో, ఎలాంటి వాళ్ళైనా ఇది చేస్తాడు. ఆయన కంపారిజన్ చేయకండి, ఆయన అనవసరం కంపారిజన్ చేయడం అని నా ఉద్దేశం.
అయితే మీ ఎమ్మెల్యే గారి పనితీరు బాగుందంటారు పవన్ కళ్యాణ్ గారు?
చూడవసరం లేదండి. ఆయన ఉన్న పని ఏదైనా అనుకున్నాడంటే చేస్తాడండి. మరి ఓకే అండి.
ఓకే. అంటే అభివృద్ధి అంటే ఏం అభివృద్ధి చేస్తున్నారండి?
ఏం చేస్తారండి ఏదైనా ఇంకా అప్పుడు వచ్చిందో సంవత్సరం ఇంకా పూర్తిగా అవ్వలేదు, ఇంకా చేసి ఉన్నాయి కదా. ఏం చేసినా బాగానే చేస్తారండి. ఏదో బీచ్ రోడ్ ఏదో చేస్తున్నా వచ్చిన వెంటనే చేయించాడు, ఏదో మొత్తం ఏదైనా అంటే అక్కడ ఉంటున్నాడు కానీ ఇక్కడ వస్తే ఏదైనా పని చేయించారండి. చేయిస్తే అందులో ఇంకా దాకోవడం అన్నది ఏమి ఉండదండి. స్ట్రైట్గా చేస్తాడు ఆయన ఏ పని చేసినా. ఎవరు సరిపోరు ఆయన మాట తీరిక, ఆయన పద్ధతికే చేసి మొదలెడితే చేస్తే అలాగే చేస్తాడండి ఆయన. ఎవరు సరిపోరండి, దానికి ఆలోచన అవసరం లేదు, మీరు ఇది అవసరం లేదు.
Okay, thank you very much. Jaganmohan Reddy గారు పవన్ కళ్యాణ్ ని కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అన్నారు కదా, మీరు ఏ విధంగా దాని గురించి మాట్లాడతారు?
మా pawan kalyan గురించి అండి మాట్లాడతాం. అతనైతేనే బాగుంది. jagan గారు అయితే ఏం చేయలేదండి మాకు. అదండి
pawan kalyan గారి పనితీరు బాగుందంటారా?
పరిస్థితి బాగుందండి.
అయితే jagan గారు అన్నారు కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అన్నారు కదా, ఎమ్మెల్యేకి తక్కువ అంటారా మరి pawan kalyan గారు? pawan kalyan గారు ఎమ్మెల్యే కంటే తక్కువ?
pawan kalyan ఎమ్మెల్యే ఎక్కువ అండి, తక్కువ కాదండి. jagan గారు తక్కువ అండి. jagan గారు అయితే ఏం చేయలేదండి మాకు.
మరి అయితే మరి jagan గారు అలా అన్నారు కదా, మీరు విన్నారా టీవీలో?
గారు చేసిన పని ఏంటంటే అండి, వంగ గీత గారిని అంటేసుకుని ఇంకో మాకు అండర్ గ్రౌండ్ కట్టాడండి, అందులో పడుతున్నామండి. అదండి మేము చెప్పేది. మాకు అదండి ప్రాబ్లం, దానికి ఏం కాదండి. రూపాయలు రూపాయలు తినేసేసి మాకు దారి అవన్నీ వేయరండి. ఏమైనా ఒకవేళ ఇసుక లోన్లు గట్రా రావాలో చేయాలంటే కొండేరు తిరిగి రావాలండి, ఇలాగ లేదండి. 20 తెచ్చేదేమో 25,000 తీసుకుంటున్నారండి లారీకి.
అయితే pawan kalyan గారి పనితీరు బాగుందంటున్నారా?
పనితీరు బాగుందండి. ఏ రోడ్లు కూడా పోతున్నారు, అన్నీ చేశారండి. ఆ jagan గారు అయితే ఏం చేయలేదండి. ఎక్కడ గోతులు అక్కడ ఉన్నాయండి, ఎక్కడ కొంటలు అక్కడ ఉండేయండి. ఏళ్ళకి ఇంకా ఉన్నాయండి, ఏ రోడ్డు లేదండి. ఊళ్ళో రోడ్లు కూడా జాయింట్లు ఇచ్చారండి, బాగుంటున్నారండి.
అయితే మీకు pawan kalyan గారి పాలన నచ్చిందా?
బాగా నచ్చింది.
మరి ఇంకేమన్నా చెప్తారా
ఇంకేం చెప్పడం లేదు.
భయ్యా? ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గం వాటర్ కదా మీరు, అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారంటే pawan kalyan ఎమ్మెల్యేకి తక్కువ కార్పొరేటర్కి ఎక్కువ అని వ్యాఖ్యలు చేశారు కదా, మీరు దాని గురించి ఏమంటారు?
ఆయన చెప్పాడు కానీ చాలా వరకు, కానీ ఇప్పుడు వరకు చేసిందంటే ఏమీ లేదు ప్రస్తుతానికి. చెప్పడం మాత్రం చాలా గట్టిగానే చెప్పాడు, కానీ ఏది కూడా ఆయన ఓట్లు అయితే బాగా విధంగా ఆ ఓట్లు బాగానే వేశారు కానీ ఆయనకి ఆయన చేసే పని మాత్రం ఏం చేయలేదు ఇప్పటి వరకు. చేసేది ఏం కూడా కనబట్టలేదు. ఆయన స్పందించి చేస్తే మంచిది, లేకపోతే మనం ఏం చేయలేం.
అయితే మరి jagan వ్యాఖ్యలు మీరు ఏ విధంగా చూస్తారు?
jagan చెప్పాడు, ఆయన చేశాడు. ఆయన వ్యాఖ్య చేయడానికి ఏంటంటే ఆయన ఏ మాట అంటే మాట ప్రకారంగా ఏదన్నా చెప్పాడు, చేశాడు. ఆయన వేరే, ఆయన లెక్క వేరే.
భయ్యా, పిఠాపురంలో ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉంది?
ప్రస్తుతానికి 8 నెలలు అయింది, ప్రస్తుతానికి బాగుంది. పిఠాపురంలో హైయెస్ట్ మెజారిటీతో గెలిచిన pawan kalyan చాలా తక్కువగా మనం మాట్లాడడం తప్పది. ప్రస్తుతానికి అయితే ఇక్కడ బాగుందండి. కొంచెం
ఇంకా ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు భవిష్యత్తులో?
భవిష్యత్తులో పిఠాపురం డెవలప్మెంట్ జరుగుతుంది అనుకుంటున్నాం. ప్రస్తుతానికి అయితే కొంచెం పర్లేదు, బాగానే ఉందండి. రోడ్లు అవి వేసారు, నెక్స్ట్ చెత్త అవన్నీ అన్ని క్లీనింగ్ అవి బాగానే ఉందండి పిఠాపురంలో ప్రస్తుతానికి. అదే ఇప్పుడు pawan kalyan మైనస్ కనబడుతుంది, ఎందుకంటే ఇక్కడ గెలిచిన కాడి నుంచి కూడా ఇక్కడికి రావడం అనేది లేదు, ఎందుకంటే కొంచెం బిజీ వల్ల. నెక్స్ట్ మరి
ఆయన రాకపోయినా మరి అభివృద్ధి కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి కదండి.
జరుగుతుందండి. ఇక్కడ మా కొంతమంది ఇన్ఛార్జీలు అవి ఉన్నారు, వాళ్ళు చూసుకున్నారు చాలా మంది జనసేనలో. ప్రస్తుతానికి పర్లేదండి. ఈ రోడ్లు అవి కొంచెం డెవలప్మెంట్ అయితే జరిగింది ముందు మీద,
అయితే మీ ఎమ్మెల్యే గారు పనితీరు బాగుందంటారు.
పనితీరు బాగానే ఉందండి. భవిష్యత్తులో పిఠాపురం డెవలప్ అవుతుందని చెప్పి పిఠాపురం జనం అందరూ కూడా ఆశపడుతున్నారు. మరి pawan kalyan గెలిపించారు కాబట్టి చేస్తనే నమ్మకం ఉంది జనాల్లో. అయితే
అయితే jagan గారు ప్రెస్ మీట్ పెట్టి మరి కార్పొరేటర్ స్థాయిలో పోలుస్తున్నారు, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యే తక్కువ అంటూ.
లేదండి, ఆల్రెడీ 2-3 చోట్ల ఓడిపోయి పిఠాపురంలో గెలిచి వచ్చిన pawan kalyan మరి చేస్తనే మాకు అందరికి నమ్మకం ఉందండి. pawan kalyan అంటే ఇప్పుడు ప్రధానమంత్రితో సమానంగా నిలబడ్డ వ్యక్తి pawan kalyan. అలాంటి వ్యక్తిని మనం తక్కువగా మాట్లాడినా తప్పు. ఎందుకంటే మోడీ అంటే pawan kalyan, pawan kalyan అంటే మోడీ అన్నట్టు జరిగింది మొన్న ఎలక్షన్లో.
అయితే jagan గారు ఏమన్నారంటే కార్పొరేటర్ కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని అన్నారు pawan kalyan గారిని, మీరు ఏ విధంగా చూస్తారు?
అంతే, అది ఆయన చెప్పింది కరెక్ట్ అండి. ఈయన అదే అంటాను.
అంతే.
మరి ఇక్కడ రోడ్లు గట్రా వేసాను నియోజకవర్గంలో అంటున్నారు కదా.
ఎక్కడ వేసారండి చెప్పండి? ఇక్కడ ఏమి లేదండి, మాటలే అయిపోయింది వాళ్ళు. ఇంకా లేదు అంటే ఇంకా టైం ఉంటుంది అనుకోండి, మరి అది ముందు చేస్తారేమో. ఇప్పుడు మాత్రం ప్రస్తుతం ఏం చేయలేదు.
అయితే pawan kalyan గారి పనితీరు ఎలా ఉందనుకుంటున్నారు?
ప్రస్తుతం ఏమి లేదండి, ఎలా ఉందో అలాగ ఉంది. మరి ముందుకు ఏమవుతుంది మనకు తెలదండి.
చెప్పండి. ఇక్కడ pawan kalyan గారు మీ ఎమ్మెల్యే కదండి, pawan kalyan గారి గురించి జగన్ గారు ఏమన్నారంటే ప్రెస్ మీట్ లో కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అన్నారు. మరి మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉందండి?
మా ఎమ్మెల్యే గారి పనితీరు బాగానే ఉందండి. ఎందువల్లంటే ఎలక్షన్లో నెగ్గి 8 నెలలే కదా అయింది. రోడ్లు అవి స్టార్ట్ చేశారు, పర్వాలేదు. భవిష్యత్తులో కూడా చాలా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. జగన్ గారు ఆ విధంగా సంబోధించడం కరెక్ట్ కాదండి. అయితే భవిష్యత్తులో అయితే పిఠాపురం డెవలప్ అవుతుందని ఆశిస్తున్నాం. మా ప్రజల నమ్మకాన్ని మా ఎమ్మెల్యే గారు నిలబెడతారని మేము అందరూ ఆశిస్తున్నాం.
అయితే మీ ఎమ్మెల్యే గారి పనితీరు బాగానే ఉందంటారా?
ప్రస్తుతానికి బాగానే ఉందండి. అతని మీద ఎటువంటి ఎలిగేషన్స్ లేవు. కాకపోతే మైనస్ పాయింట్ ఏంటంటే అతను ప్రజలు కనిపించడం లేదని ప్రజల్లో టాక్ ఉంది. అతనికి ఉన్న పదవులకి కనిపించడం కూడా కొంచెం కష్టమండి. అందుచేత అది మైనస్ పాయింట్గా తీసుకోవద్దు. కానీ అతని వెనకాల ఉన్న వర్గం పనులు పోస్ట్ చేస్తున్నారండి.
ఆయన కనిపించకపోయినా పనులు జరుగుతున్నాయండి ఇక్కడ మరి?
జరుగుతున్నాయండి, జరుగుతున్నాయి. వెనకాల ఉన్న వర్గం అంతా కూడా కార్యకర్తలు అందరూ కూడా పనుల్లో పాల్గొని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది.
అంటే ఇక్కడ ప్రజలు ఆయన కనిపించడం కోసం చూస్తున్నారా లేకపోతే పనులు అవ్వాలని చూస్తున్నారా అండి?
పనులు అవ్వాలని చూస్తారు మెయిన్, కానీ కనిపించాలనేది కూడా ప్రజలు వ్యతిరేకత తీసుకొస్తున్నారు కొంతమంది అపోజిషన్ వాళ్ళు. కనిపించడం కూడా అవసరమే. అందుచేత పవన్ గారు మధ్య మధ్యలో కనిపించుండాలి. అది ప్రజలు అపోజిషన్ పార్టీ వాళ్ళు నోళ్ళు మోయించాలంటే ఆయన కూడా కనిపించడం చేయాలి.
అయితే మరి పనితీరు పట్ల మీరు సంతృప్తిగా ఉన్నారు?
ఆ పనితీరు పట్ల పిఠాపురం ప్రజలు సంతృప్తిగా ఉన్నారు. pawan kalyan అయితే మటుకు ఇప్పుడు ప్రెసెంట్ బాగానే చేస్తున్నట్టు లెక్క. అతని వల్ల ఇబ్బంది ఏం లేదు. కనిపించడం లేదనేది మైనస్ పాయింట్ గా కొంచెం ప్రజలు తీసుకుంటున్నారు. కాబట్టి మధ్యలో కనిపించుండాలి ఆయన.
pawan kalyan గారి పనితీరు ఎలా ఉందండి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వ్యాఖ్యలు చేశారు ఇటీవల, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని. మీరు ఏ విధంగా దీని గురించి స్పందిస్తారు?
pawan kalyan గారు చాలా బాగా చేస్తున్నారండి. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని సుఖమే లేదండి.
అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారంటే కార్పొరేటర్కి తక్కువ ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అన్నారు.
పేరు ముందు చెప్పుకున్నా చెప్పారు కానీ ఆయన తగ్గ పని చేయలేదండి. ఆయన స్వార్థం ఆయనే చూసుకున్నారు తప్ప ప్రజలు ఏమైపోతామో లెక్క లేదండి. అదండి సేమ్ జరిగిన తోలు ఇదండి. చాలా మంది నాశనం అయిపోయారు ఆయన వల్ల. తెలుసండి, అమ్మ ఒడి వేస్తున్నా అది వేస్తున్నా అనేసి గొప్ప చెప్పుకోవడం తప్ప ఉన్నాం వెనకాల జనం ఏమైపోతారో అనే లెక్కే లేదండి. ఇప్పుడు pawan kalyan గారు చంద్రబాబు నాయుడు వచ్చింది చాలా బాగుందండి. ఇప్పుడు పరిపాలన అన్ని చాలా బాగుంటున్నాయి అన్ని. ఎక్కడ రోడ్లు కానీ ఇట్లు కానీ అన్ని మహానుభావుడు ఆయన ఎక్కే జగన్మోహన్ రెడ్డికి ఏ రోడ్డు ఎంచాడండి? ఏ రోడ్డు కానీ మట్టి ఎంచాడు ఆయన?
ఏ రోజు ఇంత మట్టి ఎంచాడా పదవి ఎక్కారు. అయ్యో బొక్కలు పెట్టి పోవడం అనుకోండి, ఆ బొక్కలు పూర్తి ఓటు ఓటు చేసుకొస్తున్నారండి తెలుగుదేశం ప్రభుత్వం pawan kalyan అందరూ కలిపి మొత్తం అదండి.
అయితే మరి pawan kalyan గారి పనితీరు బాగుందంటారా?
చాలా బాగుందండి. అది ఇంకా బాబు మహానుభావు దేవుడు మా అన్నయ్య గారు. ఈ రేపు కలుస్తామండి మీటింగ్లో. చాలా బాగుందండి మా అన్నయ్య గారు. ఆయన పని తిరిగండి బాబు. ఏరియా ఏరియా కూడా మా ఆయన అంటే పెద్ద ఫేమస్ అండి.
జగన్మోహన్ రెడ్డి గారు pawan kalyan గారిని ఉద్దేశించి కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అన్నారు. మీరు ఏ విధంగా దీని గురించి స్పందిస్తారు?
ఆరేం చేసాడు జగన్మోహన్ రెడ్డి? ఏం చేయలేదండి సరిగాను. pawan kalyan వచ్చిందని సూపర్ ఉందండి, అందరూ చాలా బాగా చేస్తున్నారండి, అందరికీ బాగుందండి. ప్రతి దానికి రోడ్లు కానీ అన్ని శుభ్రంగా చేస్తారు. ఇంకా pawan kalyan మించిన వాళ్ళు ఇంకెవరు లేరండి.
మీకు నచ్చిందా pawan kalyan గారి పాలన?
సూపర్ అండి, చాలా బాగుంది. మా పక్క వైఎస్ఆర్ పార్టీ కానీ చెప్తున్నా కానీ pawan kalyan అంటే సూపర్.
ఇలా చేస్తే సరిపోద్ది అంటారా? ఇంకా ఏమన్నా
ఇంకా బాగా చేస్తామని అనుకుంటున్నామండి. ఇంకా బాగా చేయాలనుకుని మరి ప్రజలకి అందరికీ చేస్తే మంచిదండి.
మంచి పేరు సంపాదించుకుంటే
ఇప్పుడు మరి అభివృద్ధి పనులు అంటే ఏం చేస్తున్నారు?
ఇవన్నీ రోడ్ల పనులు అనేది ఆ పనులు ఈ పనులు చేస్తారు కదండి. సూపర్ చేస్తున్నారని చెప్తారు కానీ సూపర్.
బాబాయ్ ఇప్పుడు చెప్పండి, pawan kalyan గారు ఇక్కడ ఎమ్మెల్యే కదా పిఠాపురం నియోజకవర్గానికి. jagan గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అన్నారు. మరి మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉంది? jagan గారి వ్యాఖ్యలు కరెక్టే అనుకుంటున్నారా?
jagan గారు మా pawan kalyan బాగానే ఉంది, ఇక్కడ వర్క్ బాగానే చేస్తాం.
అయితే కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అన్నారు, దాని గురించి మీరేమంటారు?
ఆయన అన్నారు కరెక్టే మరి.
ఎవరన్నదండి? jagan గారు అన్నారా? ఏంటి పనితీరు బాగాలేదా pawan kalyan గారిది?
ఇప్పుడు ప్రస్తుతానికి కొన్ని కొన్ని ఏం చేయలేదండి. ఇప్పుడు కొన్ని కొన్ని చేస్తాను పథకాలు కొన్ని చేయలేదు. ఇప్పుడు రైతులకి రైతు భరోసా చేసే వాళ్ళకేమో గ్యాస్ బండ డబ్బులు పడతలేదండి. అదొకటి ప్రాబ్లం, కొంత ప్రాబ్లం వచ్చింది.
అయితే మీ ఎమ్మెల్యే గారి పనితీరు నచ్చలేదా?
ఏం నచ్చుతుంది నాకు? జనానికి అప్పుడే కొంత అదో రకంగా అంటున్నారండి.
ఇది మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు pawan kalyan ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలపై ప్రజల అభిప్రాయం, తమ అభిప్రాయాన్ని అయితే ప్రజలు తెలియజేశారు. మొత్తానికైతే ఈ విషయం హాట్ టాపిక్ గా అయితే రాష్ట్రంలో మారింది. ఇలాంటి హాట్ టాపిక్స్ మీద కానీ ఇంకా చాలా విషయాలపై పబ్లిక్ టాక్లు చేస్తూనే ఉంటాను. Please subscribe our channel.